Hi friends, welcome to Jaanu Tarots. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈరోజు రీడింగ్ చాలా అంటే చాలా పాజిటివ్ రీడింగ్. అసలు మీ పర్సన్ కోసం మీరు వెయిట్ చేయొచ్చా లేదా? చాలామంది నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు, లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారు, ఒకరి నుంచి ఒకరి ఫీలింగ్స్ ఎవరు కూడా ఎక్స్ప్రెస్ చేసుకోలేదు. మీరు చాలా అంటే చాలా బటన్ని ఫేస్ చేస్తున్నారు. ఎన్ని డేస్ నుంచి ఇలా ఓపిక పట్టాలి, ఎన్ని డేస్ నుంచి ఇలా వెయిట్ చేయాలి, ఎప్పటికీ మా కనెక్షన్ ఇలానే ఉంటుందా లేదా, తను నాకు ఎక్స్ప్రెస్ చేయకపోతే మరి నేనైనా ఎక్స్ప్రెస్ చేయాలా లేదా, లేదనుకుంటే అసలు మాకు రీయూనియన్ అనేది జరుగుతుందా, మేము మా కనెక్షన్తో మేము నా పర్సన్తో నేను హ్యాపీగా ఉంటానా, మళ్ళీ మేము కలవడం అనేది జరుగుతుందా లేదా అని చెప్పేసి చాలా అంటే చాలా డౌట్స్తో ఉన్నారు నా వ్యూవర్స్ ఎవరైతే చూస్తున్నారో. ఇప్పుడు నేను చెప్పిన ఇన్ని క్వశ్చన్స్లలో ప్రతి ఒక్క వ్యూవర్కి ఒక క్వశ్చన్ అనేది కనెక్ట్ అయి ఉందండి. ఎందుకంటే వాళ్ళ కామెంట్స్ నాకు పర్సనల్ రీడింగ్ వస్తున్నా కూడా చాలా వరకు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండేవాళ్ళే. దాదాపు ఒక ట్వంటీ పర్సెంట్ మాత్రమే మాకు మ్యారేజ్ అవుతుందా అని అడిగేవాళ్ళు. మిగతా వాళ్ళంతా కూడా నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నాము, నా నెంబర్ని బ్లాక్ చేశారు, మరి అన్బ్లాక్ చేస్తారా లేదా అన్నట్టుగా అడుగుతున్నారు. మరి మీ యొక్క అన్ని క్వశ్చన్స్కి కూడా మనం ఈ వీడియోలో డౌట్ అనేది క్లియర్ చేసుకుందాం, ఓకేనా? ముందుగా మీరు ఒక చిన్న లైక్, కామెంట్, షేర్ ఏదో ఒకటి చేయండి. అలా చేస్తే మీ ఎనర్జీస్ అనేది మనకు కనెక్ట్ అవుతాయి, రీడింగ్ చాలా పాజిటివ్గా వస్తుంది, ఓకేనా? ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తారు, పైన ఉన్న సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీలో ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కనిపిస్తున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి, ఓకేనా? మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్, మీ నేమ్, మీ మొబైల్ నెంబరు మీకు మ్యాచ్ అవుతుందా లేదా, మీ పార్ట్నర్ మీకు మ్యాచ్ అవుతున్నారా లేదా, మీ ఇద్దరి కనెక్షన్ అనేది బాగుంటుందా, మీ ఇద్దరికి మ్యారేజ్ జరిగిన తర్వాత ఫ్యూచర్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి, ఎలా ఉంటారు మీరు అనేది అవన్నిటి కూడా క్లారిటీగా మీకు ఫుల్ రీడింగ్లో అయితే చెప్పడం జరుగుతుంది, ఓకేనా? మీకు ఫుల్ రీడింగ్ కావాలంటే పైన కనిపిస్తున్న నెంబర్ని అయితే కాంటాక్ట్ అవ్వండి, ఓకేనా? అలాగే నేను కార్డ్ షఫుల్ చేస్తున్నప్పుడు మీ యొక్క పర్సన్ని త్రీ టైమ్స్ మనసులో అయితే గుర్తు తెచ్చుకోండి, వాళ్ళ యొక్క పేరుని త్రీ టైమ్స్ మనసులో అనుకోండి, వాళ్ళ ఫేస్ని కూడా ఇమాజిన్ చేసుకోండి. హ్యాపీ హ్యాపీ వాళ్ళు మీతో గడిపిన హ్యాపీ మూమెంట్ని మీరు గుర్తు తెచ్చుకోండి, ఓకేనా? ప్లీజ్ యూనివర్స్ అండ్ ఏంజిల్స్ చూసే నా వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్కి నా వ్యూవర్స్కి నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారో మరి వాళ్ళ పర్సన్ కోసం నా వ్యూవర్స్ వెయిట్ చేయొచ్చా యూనివర్స్? మీ యొక్క గైడెన్స్ని తెలియచేయండి. నా వ్యూవర్స్ ఎనర్జీస్ కనెక్ట్ చేసుకొని వాళ్ళ పర్సన్ ఎనర్జీస్ కనెక్ట్ చేసుకొని రీడింగ్ అనేది చాలా క్లారిటీగా మాకు తెలియచేయండి. ఇక్కడ ఆల్రెడీ కార్డ్ అయితే డివైన్ ముందే మనకి తెలియజేశారు. Nine of swords, okay.
సారీ, ఇక్కడ the magician, నాకు ఇక్కడ మెజిషియన్ అనేది కింద పడిపోయింది, నేను తీసాను. ఓకే, కార్డ్స్ కనిపిస్తున్నాయి కదా. మెజిషియన్ ఇదేంటంటే నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండే వాళ్ళ పర్సన్ కోసం వెయిట్ చేయొచ్చా లేదా అని చెప్పేసి అడిగాను. ఆ క్వశ్చన్స్కి నేను ఈ టూ కార్డ్స్ అయితే తీసాను. చాలా అంటే చాలా నా వ్యూవర్స్ ఎవరైతే చూస్తున్నారో మీరు ఓవర్ నైట్ ఎక్కువగా ఆలోచించడము, బాధపడము, కొంతమంది ఏడుస్తున్నారు కూడా, నిద్ర కూడా సరిగ్గా పోకుండా ఏడుస్తున్నారు. మీ యొక్క హెల్త్ అనేది కూడా కొంచెం డిస్టర్బ్ అయ్యే ఛాన్స్ అయితే కనిపిస్తుంది. కానీ మీరు నో కాంటాక్ట్ సిచ్యువేషన్ నుంచి బయటపడతారట. మీ పర్సన్ కోసం వెయిట్ చేయొచ్చు అని మాత్రం చెప్తున్నారు డివైన్. ఇక్కడ మనకి డివైన్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి. మీరు జెన్యున్ పర్సన్, మీరు జెన్యున్గా మీ పర్సన్ని ఇష్టపడుతున్నారు. అలాంటప్పుడు మీకు డివైన్ అనేది మంచి మార్గం చూపిస్తారట. ఓకేనా, వెయిట్ చేయండి, మీ పర్సన్ అనేది మీ దగ్గరికి తిరిగి వస్తారు అని చెప్పేసి అయితే అంటున్నారు. ఓకే, మరి కొంతమంది నెంబర్స్ని వాళ్ళ పర్సన్ బ్లాక్లో చే పెట్టారు కదా, మరి అన్బ్లాక్ చేస్తారా? ఎవరైతే నా వ్యూవర్స్ వాళ్ళ నెంబర్ వాళ్ళ పర్సన్ బ్లాక్లో పెట్టిన వాళ్ళ నెంబర్ మరి అన్బ్లాక్ చేసే ఛాన్స్ ఉందా యూనివర్స్? తెలియచేయండి మనకి. ఈ వీడియోలో అయితే ఫుల్ క్లారిటీతో ఉంటుంది, ప్రతి ఒక్క క్వశ్చన్స్కి అయితే మనకి ఆన్సర్ దొరుకుతుంది. పూర్తిగా చూడండి, ఓకేనా? నమ్మకంతో చూస్తే ఖచ్చితంగా డెఫినెట్గా మీకు ఇవి మీ లైఫ్లో జరిగే అవకాశం ఉంటుంది. ప్రతి ఒక్కరు క్లైమ్ చేసుకోండి. నాకు the judgement వచ్చింది. జడ్జిమెంట్ ఏంటంటే నేను అడిగిన క్వశ్చన్ ఏంటి, అన్బ్లాక్ చేస్తారా? కొంతమంది నా వ్యూవర్స్ వాళ్ళ నెంబర్ని వాళ్ళ పర్సన్ బ్లాక్ చేస్తారు కదా, మరి అన్బ్లాక్ చేస్తారంటే డెఫినెట్గా చేస్తారు. ఎందుకంటే మీ కనెక్షన్కి డివైన్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి, ఏంజల్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి, గాడ్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి. మీరు ఊరికేం పరిచయం అవ్వలేదు మీ యొక్క పర్సన్తో. మీకు కొంచెము కర్మ అనేది రాసిపెట్టి ఉంది, మీ పర్సన్తో మీరు అనుభవించేది రాసిపెట్టి ఉంది. దానివల్ల మీకు ఏంజల్స్ డివైన్ అనేది మిమ్మల్ని కలిపారు. కొంచెం నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నా కూడా మీరు మళ్ళీ కలుస్తారు, మీకు రియూనియన్ అనేది జరుగుతుంది. మీ నెంబర్ని అన్బ్లాక్ కూడా చేస్తారట. ఓకేనా, క్లైమ్ చేసుకోండి. ఇది ట్వంటీ టు థర్టీ పర్సెంట్ ఈ వీడియో రెసినేట్ అవుతే ఈ వీడియో మీద అనుకోండి, రెసినేట్ అవ్వకపోయింటే స్కిప్ చేసి వీడియో చూ వేరే వీడియోని అయితే చూడొచ్చు. కానీ ముందుగా మన ఛానల్ అయితే డెఫినెట్గా ఇప్పుడు ఎంతమంది చూస్తున్నారో ప్రతి ఒక్కరు కూడా ఒక చిన్న లైక్ ఇవ్వండి. లైక్ ఇస్తే మీ లైఫ్లో జరిగే అవకాశం ఉంటుంది. దీంట్లో ఒక్క క్వశ్చన్కైనా మీకు ఆన్సర్ అయితే దొరుకుతుంది. ఓకేనా, చాలా మందికి చాలా క్వశ్చన్స్ ఉన్నాయి. అంతమంది క్వశ్చన్స్కి ఈ రీడింగ్లో అయితే జ మీకు క్వశ్చన్కి అయితే ఆన్సర్ దొరుకుతుందండి మీ క్వశ్చన్కి. ఓకేనా, మనకి మీ పర్సన్ కోసం వెయిట్ చేయొచ్చు అంటే వెయిట్ చేయొచ్చు. మీ నెంబర్ని అన్బ్లాక్ చేస్తారా అంటే ఖచ్చితంగా చేస్తారు. మరి మీతో మాట్లాడాలనుకుంటున్నారా మరి మీ పర్సన్? చూసే నా వ్యూవర్స్ ఒక పర్సన్ నా వ్యూవర్స్తో మాట్లాడాలనుకుంటున్నారా యూనివర్స్? మీ యొక్క గైడెన్స్ని తెలియచేయండి. నా వ్యూవర్స్ చాలా అంటే చాలా వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు, వాళ్ళ పర్సన్ కోసం వెయిట్ చేస్తున్నారు. మరి వాళ్ళ పర్సన్ నా వ్యూవర్స్తో మాట్లాడతారా? మాట్లాడడం అనేది జరుగుతుందా యూనివర్స్?
Wheel of fortune excellent card ఇది. ప్రతి ఒక్కరు కూడా క్లెయిమ్ చేసుకోండి, ఓకేనా? డెఫినెట్గా ఖచ్చితంగా మీ పర్సన్ మీతో మాట్లాడతారట. మీ కాల్ కానీ మెసేజ్ కానీ రావడం, డైరెక్ట్ వచ్చి కలవడము, ఖచ్చితంగా మీకు రీయూనియన్ అనేది జరుగుతుంది. మీ యొక్క పర్సన్ చక్రాస్ అన్ని కూడా బ్యాలెన్స్ అవుతున్నాయి, చక్రాస్ అన్ని కూడా బ్యాలెన్స్లోకి వచ్చాయి, అన్నీ ఓపెన్ అయిపోయాయి. ఇంకా ఖచ్చితంగా మీకు రీయూనియన్ జరుగుతుంది. మీ పర్సన్ మిమ్మల్ని కలవడం అనేది డెఫినెట్గా జరుగుతుంది అని చెప్పేసి అయితే డివైన్ చెప్తున్నారండి. ప్రతి ఒక్కరు కూడా క్లెయిమ్ చేసుకోండి, ఓకే. ఇంకా ఇంకొంతమంది మ్యారేజ్ కోసం వెయిట్ చేస్తున్నారు. నా వ్యూవర్స్లో కొంతమంది వాళ్ళ పర్సన్తో మ్యారేజ్ జరుగుతుందా లేదా అని చెప్పేసి వెయిట్ చేస్తున్నారు. మరి వాళ్ళకి మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి యూనివర్స్? నా వ్యూవర్స్ కొంతమంది వాళ్ళ పర్సన్తో మ్యారేజ్ జరుగుతుందా లేదా అని చెప్పి వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. మరి వాళ్ళ కనెక్షన్కి మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి? మ్యారేజ్ జరుగుతుందా నా వ్యూవర్స్ వాళ్ళ పర్సన్తో జరుగుతుందా యూనివర్స్? మ్యారేజ్ కోసం వెయిట్ చేసే వాళ్ళకి మ్యారేజ్ జరుగుతుందా? డెఫినెట్గా జరుగుతుందండి. టూ ఆఫ్ కప్స్ వచ్చింది. ఖచ్చితంగా మీకు ఆల్రెడీ కొంతమందికి ఎంగేజ్మెంట్ అయ్యి ఉండే వాళ్ళకి మ్యారేజ్ అవుతుంది, ఎంగేజ్ ఎంగేజ్మెంట్ అవుతుంది కొంతమందికి, కొంతమందికి మ్యారేజ్ జరుగుతుంది. ఖచ్చితంగా అయితే మ్యారేజ్ జరుగుతుందండి. ఇక్కడ ప్రపోజ్ కార్డ్, మీకు ఏంజల్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి, మ్యారేజ్ అయితే జరుగుతుందండి, ఓకేనా? మ్యారేజ్ కోసం వెయిట్ చేసే వాళ్ళు మ్యారేజ్ జరుగుతుంది, కానీ కొంచెం ప్రయత్నం చేయాలి. మ్యారేజ్ జరుగుతుందా అంటే జరగాలి జరగాలని చెప్పేసి మీరు దేవుణ్ణి వేడుకుంటే సరిపోదు, కాకపోతే మీ ప్రయత్నం కూడా మీరు చేయాలి, ఓకేనా? కష్టపడాలి మీ కనెక్షన్ కోసం, మీరు సెట్ చేసుకోవడం కోసం కొంచెం కష్టపడి మీ ఫ్యామిలీ మెంబర్ మ్యారేజ్ అయితే మ్యారేజ్ కోసం వెయిట్ చేసే వాళ్ళు ఖచ్చితంగా మ్యారేజ్ జరుగుతుంది. మీ ప్రయత్నం కూడా మీరు చేయండి, ఓకేనా? ఓకే, మరి ఎప్పట్లో జరుగుతుంది? కొంతమంది నో కాంటాక్ట్ ఉండే సిచ్యువేషన్ నుంచి బయటపడడము, వాళ్ళకి రీయూనియన్ జరగడము, ప్లస్ మ్యారేజ్ కోసం వెయిట్ చేసే వాళ్ళకి మ్యారేజ్ జరగడము, ఇవన్నీ కూడా ఎప్పటిలోగా జరుగుతాయి యూనివర్స్? మీ యొక్క గైడెన్స్ని తెలియచేయండి నా వ్యూవర్స్ వాళ్ళకి. నా వ్యూవర్స్ వాళ్ళకి వాళ్ళ ప్రాబ్లమ్స్కి మీరు సొల్యూషన్ చెప్పండి. ఎప్పటిలోగా జరుగుతుంది యూనివర్స్? The tower present అయితే టైం అనేది అంత బాగాలేదు, ఇప్పుడైతే జరిగే ఛాన్స్ అయితే లేదు. కొంచెం వెయిటింగ్ ఎనర్జీ అయితే కనిపిస్తుంది, కొంచెం వెయిట్ చేయండి. మీ మీ పర్సన్ మాత్రం మిమ్మల్ని మర్చిపోవడం అనేది జరగదు. మీరు తప్ప నాకు ఇంకా వేరే వాళ్ళతో అవసరం లేదు, మీరే నా లైఫ్ అని చెప్పేసి అయితే మీ పర్సన్ అంటున్నారు. ఇప్పుడైతే కరెక్ట్ ఈ టైం అనేది కరెక్ట్ కాదు అని చెప్పేసి అంటున్నారు. మరి ఎప్పుడు ఎప్పటి వరకు జరుగుతుంది? ఎన్ని డేస్, ఎన్ని మంత్, మరి ఇయరా, మంత్సా, డేసా, వీక్సా, ఏంటి అసలు ఎప్పటిలోగా జరుగుతుంది వీళ్ళకి?
వన్ ఇయర్ అయితే ఖచ్చితంగా జరుగుతుందండి. కొంతమందికి ఇయర్ ఎండింగ్ వరకు జరిగే అవకాశం ఉంది. మ్యారేజ్ కోసం చాలామంది మ్యారేజ్ కోసం వెయిట్ చేసేవాళ్ళు ఈ ఇయర్ ఎండింగ్ వరకు జరిగే అవకాశం అయితే ఉందండి. ఓకేనా? నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండే వాళ్ళకి కొంతమందికి ఈ ఇయర్ వరకు జరుగుతుంది. చాలా అంటే చాలా ప్రాబ్లమ్స్ని ఫేస్ చేసి అరే మేము కలుస్తామా, ఇంత తొందరగా కలుస్తామా అని అనుకున్న వాళ్ళు వాళ్ళకి ఇయర్ ఎండింగ్ వరకు ఛాన్స్ అయితే ఉంది. ఇంకొంతమందికి మరి ఈ ఇయర్ కాకుండా ఈ లోపు ఏమైనా జరిగే ఛాన్స్ ఉందా? ఈ లోపు ఏమైనా జరిగే ఛాన్స్ ఉందా యూనివర్స్? లేదండి, ఖచ్చితంగా వన్ ఇయర్ అయితే పడుతుంది. వన్ ఇయర్ లోపు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండే వాళ్ళు రీయూనియన్ జరగడము, ప్లస్ మ్యారేజ్ కోసం వెయిట్ చేసే వాళ్ళు కూడా మ్యారేజ్ జరగడం అనేది ఈజీగా ఒక వన్ ఇయర్ అయితే పడుతుందని చెప్పేసి అయితే డివైన్ చెప్తున్నారు. కాకపోతే మీ ఇద్దరికి బ్రేక్ అయినా కూడా మీరు ఎంత లాంగ్ డిస్టెన్స్లో ఉన్నా కూడా మీరిద్దరు కలవడం అనేది మాత్రం ఉందండి. ఓకేనా? ఒకరిని విడిచి ఒకరిని అయితే ఉండలేరు. ఓ చాలా అంటే చాలా ప్రేమ, విపరీతమైన ప్రేమ ఉంది. కానీ మీరేంటంటే చెప్పుకోవడం కానీ వచ్చి మాట్లాడడం కానీ ఇవన్నీ కూడా లేదండి. అంటే డివైన్ మాకు ఒక టైంని సృష్టిస్తుంది, మేము ఎప్పుడు కలవాలని రాసి పెట్టుంటే ఆ టైంలో మేము కలుస్తాము, మేము ఎంత ప్రయత్నించినా వేస్ట్ కదా అన్నట్టుగా కూడా కొంతమంది వెయిట్ చేస్తున్నారు. కానీ ఇది మాత్రం కరెక్టే అండి. ఎందుకంటే మనం ప్రయత్నించినా కూడా మనం కలవాలి అంటే మాత్రం సరిపోదు. ఎందుకంటే టైం వస్తుంది, టైం వచ్చినప్పుడే ఆ పనంతా అది చేసుకుంటూ వెళ్తుంది. ఆ టైంకి జరిగేవన్నీ జరుపుకుంటూ వెళ్ళిపోతాయి కదా. అట్లా డివైన్ అయితే మీ యొక్క కనెక్షన్కి మాత్రం ఒక వన్ ఇయర్ లోపు మీరు అనుకున్నది కూడా జరగాలి, జరుగుతుంది అని చెప్పేసి అయితే అంటున్నారు. ఓకేనా? మరి మరి నా వ్యూవర్స్కి వాళ్ళ పర్సన్ అంటే ఇష్టమేనా? నా వ్యూవర్స్కి వాళ్ళ పర్సన్ అంటే ఇష్టమేనా యూనివర్స్ చెప్పండి, మీకు గైడెన్స్ తెలియచేయండి. నా వ్యూవర్స్కి వాళ్ళ పర్సన్ అంటే ఇష్టమేనా? మరి ఇక్కడ ప్రజెంట్ అయితే ఇష్టమే, కానీ ఏంటంటే వాళ్ళు కొన్ కొంత నా వ్యూవర్స్ని చాలా అంటే చాలా బాధ పెట్టారు. అయినా కూడా నా వ్యూవర్స్ మిమ్మల్ని మర్చిపోవడం లేదు. ఎందుకు మర్చిపోవడం లేదంటే మీరే తన లైఫ్ అని చెప్పేసి ఫీల్ అయిపోతున్నారు. ఇంకా తన లైఫ్లో ఎవరికి కూడా ఛాన్స్ ఇయ్యరని చెప్పేసి నా వ్యూవర్స్ అనుకుంటున్నారు. ఆ కారణాల వల్ల మిమ్మల్ని మర్చిపోవడం అనేది లేదు. కాకపోతే మీరు తనను ఎంత బాధ పెట్టినా కూడా మీకోసం వెయిట్ చేస్తాను అని చెప్పేసి అయితే నా వ్యూవర్స్ అంటున్నారు. మీరు ఇష్టం ప్రజెంట్ మీరు తనని చాలా హర్ట్ చేశారు. కొంతమంది అయితే మూవ్ ఆన్ అయి వెళ్ళిపోవాలి. కాకపోతే ఏంటంటే మీకు చాలా విపరీతమైన ప్రేమను చూపించారు. మీరు దాన్ని తెలుసుకోలేక మీరు తనని దూరం చేసుకున్నారట. కొంచెం తనకైతే బాధ ఉంది నా వ్యూవర్స్కి, అయినా కూడా మీకోసం వెయిట్ చేస్తున్నారు. ఓకేనా? మరి నా వ్యూవర్స్ వాళ్ళ పర్సన్కి నా వ్యూవర్స్ అంటే ఇష్టమేనా? నా వ్యూవర్స్ వాళ్ళ పర్సన్కి నా వ్యూవర్స్ అంటే ఇష్టమేనా యూనివర్స్? మీకు గైడెన్స్ తెలియచేయండి. నా వ్యూవర్స్ వాళ్ళ పర్సన్కి నా వ్యూవర్స్ అంటే ఇష్టమేనా?
The lovers అండి. చాలా అంటే చాలా ఇష్టం. ఎవరైతే ఈ వీడియోని చూస్తున్నారో నా వ్యూవర్స్కి, అంటే మీ పర్సన్ మిమ్మల్ని బాధ పెట్టడం వల్ల మీరు కొంచెము స్ట్రగుల్స్ ఫేస్ చేస్తున్నారు. మీ పర్సన్ పైన బాధ ఉంది, కోపం ఉంది, కానీ తనని మాత్రం మర్చిపోరు. కాకపోతే నా వ్యూవర్స్ కంటే ఎక్కువ కూడా మీ పర్సన్ మాత్రం మిమ్మల్ని చాలా అంటే చాలా ఇష్టపడుతున్నారు. మీరు అనుకుంటారు అంటే మేడం నా వ్యూవర్స్ నా పర్సన్ అక్కడ ఉన్నారు, మేము ఇక్కడ ఉన్నాము, మరి మేము అంత ఇష్టం ఉన్నప్పుడు మాకు కొంచెం కాల్ కానీ చిన్న మెసేజ్ కానీ చేయొచ్చు కదా, లేదా వాళ్ళ ఫ్రెండ్స్ ద్వారా అయినా ఏదైనా ఇన్ఫర్మేషన్ పాస్ చేయొచ్చు కదా, తను అసలు అక్కడ ఎలా ఉంటున్నారు, తను హ్యాపీగానే ఉంటున్నారా, మేము మాత్రం ఇక్కడ చాలా బాధలో ఉన్నాము, మమ్మల్ని మాత్రం తను అర్థం చేసుకోవట్లేరు, నేను ఇష్టం ఉన్నప్పుడు నాకు ఏదైనా చిన్న ఇన్ఫర్మేషన్ చిన్న మెసేజ్ రావచ్చు కదా అని చెప్పి అనుకుంటారు. కాకపోతే ఏంటంటే తను ఉన్న సిచ్యువేషన్ ప్రజెంట్ అయితే బాగాలేదు అని అంటున్నారు. బాగాలేదు, కాకపోతే తన మైండ్లో అంతా మీరే ఉన్నారు, మీకు తప్పించి వేరే వాళ్ళకి ఛాన్స్ అయితే ఇవ్వను అంటున్నారు. ట్వంటీ ఫోర్ బై సెవెన్ మీ గురించి ఆలోచిస్తున్నారు. మీకు రీయూనియన్ జరుగుతుంది, మ్యారేజ్ కోసం వెయిట్ చేసే వాళ్ళకి మ్యారేజ్ జరుగుతుంది. మీకు ఏంజల్ బ్లెస్సింగ్స్ అయితే ఉన్నాయండి. ఖచ్చితంగా మీరు ఏదైతే కోరుకుంటున్నారో మీ పర్సన్ నుంచి అది జరిగే అవకాశం అయితే ఉంది. చూడండి, మీ పర్సన్తో మీకు రీయూనియన్ కానీ మ్యారేజ్ కానీ జరిగిన తర్వాతకి ఇలా హ్యాపీగా అయితే ఎంజాయ్ చేసుకుంటారు, పార్టీస్ చేసుకుంటారు, సెలబ్రేషన్స్ చేసుకుంటారు. ఓకేనా? మీ పర్సన్ మిమ్మల్ని కాంటాక్ట్ అయిన తర్వాతకి, మ్యారేజ్ అయిన తర్వాతకి ఒక మంచి ఫ్యామిలీగా ఉండాలనుకుంటున్నారు. మీ యొక్క కనెక్షన్కి చాలా అంటే చాలా గ్రోత్ వస్తుందని చెప్పేసి అయితే అంటున్నారండి డివైన్. ఫైనల్గా మరి మీ యొక్క కనెక్షన్కి, నా వ్యూవర్స్ యొక్క కనెక్షన్కి మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి యూనివర్స్? ఫైనల్గా మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి యూనివర్స్? చూడండి, నాకు ఇక్కడ ఎయిట్ ఆఫ్ పెంటికల్స్ వచ్చింది. మీ యొక్క కనెక్షన్ కోసం మీరు కష్టపడండి, తనే వస్తారులేండి, అనుకున్న టైంకు అయిపోతుంది లేండి అని చెప్పేసి మీరు అనుకోవద్దు. మీ ప్రయత్నం కూడా మీరు చెయ్యండి అని చెప్పేసి అయితే డివైన్ అయితే చెప్తున్నారండి. ఓకేనా? మీ తరపు నుంచి మీ ప్రయత్నం కూడా చెయ్యండి అయితే అని అంటున్నారు. ఓకేనా? ఒక ఏంజల్స్ గైడెన్స్ చూద్దాము మరి మీ కనెక్షన్కి ఎలా ఉంది అనేది. ప్లీజ్ యూనివర్స్ అండ్ ఏంజిల్స్, మరి వెయిటింగ్ ఎనర్జీలో ఉండే వాళ్ళకి వెయిట్ చేయొచ్చు అంటే వెయిట్ చేయొచ్చు అన్నారు. నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండే వాళ్ళకి అన్బ్లాక్ చేస్తారా, కలుస్తారా, రీయూనియన్ జరుగుతుందంటే రీయూనియన్ జరుగుతుందని చాలా పాజిటివ్గా తెలియజేశారు. మ్యారేజ్ కోసం వెయిట్ చేసే వాళ్ళకి మ్యారేజ్ జరుగుతుందంటే మ్యారేజ్ కూడా జరుగుతుంది, కాకపోతే ఈ టైం కరెక్ట్ కాదంటున్నారు. మరి నా వ్యూవర్స్ అంటే ఇష్టమేనా అంటే చాలా అంటే చాలా ఇష్టపడుతున్నారు నా వ్యూవర్స్ని. నా వ్యూవర్స్ మాత్రమే వాళ్ళ పర్సన్ గురించి కొంచెం బాధలో ఉంది. తను నా వ్యూవర్స్ని హర్ట్ చేశారట, అయినా కూడా నా వ్యూవర్స్ వెయిట్ చేస్తున్నారు వాళ్ళ పర్సన్ కోసము. ఇయర్ ఎండింగ్ వరకు అయితే జరిగే అవకాశం అయితే ఉంది మ్యారేజ్ జరిగేది. నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండే వాళ్ళకి రీయూనియన్ జరిగేది ఇయర్ ఎండింగ్ వరకు అయితే జరుగుతుందని చెప్తున్నారు. మరి మీరిచ్చే గైడెన్స్ ఏంటి ఏంజిల్స్? వీళ్ళకి మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి? చూసే నా వ్యూవర్స్ మళ్ళీ వాళ్ళ పర్సన్కి కూడా మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి?
ఇంప్రూవింగ్ హెల్త్, కొంతమందికి మీ హెల్త్ అనేది కూడా డిస్టర్బ్ అయింది. చెప్పాను కదా నేను ఫస్ట్ కాడ నైన్ ఆఫ్ సోర్స్లోనే మీరు ఓవర్ నైట్ బాగా హెవీగా ఆలోచనలో పడిపోతున్నారు, బాధపడుతున్నారు, ఏడుస్తున్నారు. మీ హెల్త్ కూడా కొంచెం డిస్టర్బ్ అయ్యే ఛాన్స్ ఉంది అన్నాను కదా. అలా కొంతమంది హెల్త్ అనేది డిస్టర్బ్ అయిపోయిందట. మీ హెల్త్ అనేది ఇంప్రూవ్ అవుతుంది, ఓకేనా? నాకు ఇక్కడ ఇంకా చూడండి, bottom of the deck success. మీరు ఏ కనెక్షన్ కోసం అయితే వెయిట్ చేస్తున్నారో అది ఖచ్చితంగా జరుగుతుంది. మీరు చాలా పాజిటివ్గా ఉండండి, ఓకేనా? సక్సెస్. ప్రతి ఒక్కరు ఈ యొక్క వీడియోని క్లైమ్ చేసుకుని మీరు లైక్ అండ్ కామెంట్ ఖచ్చితంగా చేయండి. మీ యొక్క లైఫ్లో ఈ పాజిటివ్ థింగ్స్ జరిగే అవకాశం ఉంటుంది, ఓకేనా? మీ అందరికీ అర్థమైంది అనుకుంటాను. నేను మిమ్మల్ని లైక్స్ అడుగుతున్నాను, కామెంట్స్ అడుగుతున్నాను అంటే మీరు లైక్ కామెంట్ చేస్తే నాకు ఏదో యూట్యూబ్ నుంచి మనీ వస్తుందని మాత్రం అనుకోకండి. నాకు ఎలాంటి మనీ మాత్రం ఏమీ రాదు. మీకు నేను ఒక మంచి సజెషన్స్ ఇస్తున్నాను అని నేనైతే అనుకుంటున్నాను. మీ లైఫ్లో చాలామంది నాకు కాంటాక్ట్ అవుతున్నారు, మీ ప్రాబ్లమ్స్ చెప్తుంటే సరే ఈ విధంగా అయినా నేను రీడింగ్ చేసి ప్రతి ఒక్క క్వశ్చన్కి మీకు ఈ వీడియోలో మీ ఆన్సర్ దొరుకుతుందనే విధంగా నేను ప్లాన్ చేశాను ఈ వీడియోని. మీరంతా కూడా ప్లీజ్ నాకు క్లైమ్ చేసుకొని కామెంట్ చేయండి, ఇది మీకు రెసినేట్ అయితే, ఓకేనా? అలాగే మీ పర్సనల్ నేమ్ కానివ్వండి, మీ పర్సన్ నేమ్ కానివ్వండి, మీ నేమ్స్ కానివ్వండి, ఈ లెటర్లో ఉందా లేదా చూసుకోండి ఒకసారి. ఉంటే ఇది మీకు బోనస్ లాగా, ఓకేనా? Okay, V M A S I Y O T G P D B, ఫైనల్గా ఎల్. ఈ లెటర్స్లో కనిపిస్తున్నాయి కదా, ఈ లెటర్స్లో మీ నేమ్ కానివ్వండి, మీ పర్సన్ నేమ్ కానివ్వండి ఉన్నట్లయితే క్లెయిమ్ చేసుకోండి. ఇది మీకు బోనస్ లాగా. ఒకవేళ ఈ లెటర్స్లో మీ పర్సన్ నేమ్ మీ నేమ్ లేకపోయింటే ఈ వీడియో మాది కాదా అంటే అలా లేదు, రెసినేట్ అయితే ఇది మీకు బోనస్ లాగా మాత్రమే. ఒకవేళ లేదు అంటే మాత్రం ఈ వీడియోలో కొన్ని థింగ్స్, కొన్ని క్వశ్చన్స్ మీకు రెసినేట్ అవుతే మీకు సరిపోతుంది, ఓకేనా? మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేయండి, మీ యొక్క కామెంట్స్కి అయితే నేను రిప్లై అయితే ఇస్తాను, ఓకేనా? ఈరోజు రీడింగ్ చాలా అంటే చాలా క్లారిటీగా పాజిటివ్గా ఉందని అయితే నేను అనుకుంటున్నాను. ప్రతి ఒక్కరు కూడా క్లెయిమ్ చేసుకోండి, మీ లైఫ్లో జరుగుతుంది. మీలో ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కనిపిస్తున్న నెంబర్ని అయితే కాంటాక్ట్ అవ్వండి, ఓకేనా? చాలామంది నాకు కామెంట్స్ చేశారు. ఈరోజు నేను కామెంట్స్కి అయితే రిప్లై ఏవైతే ఇవ్వడం లేదు. రేపటి రీడింగ్లో దాదాపు ఒక సెవెన్ ఎయిట్ మెంబర్స్కి అయితే నేను రిప్లై ఇస్తానండి కామెంట్కి, ఓకేనా? ఈ లోపు ఇంకెవరికైనా డౌట్స్ ఉంటే కామెంట్స్ చేయండి. మీ యొక్క కామెంట్స్కి నేను టుమారో రీడింగ్లో అయితే రిప్లై ఇస్తాను, ఓకేనా? Thank you అండి, thank you so much.